Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని జీవవాక్యం మత్తయి సువార్త 13వ అధ్యాయం 43వ వచనం. నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు. చెవులు గలవాడు వినుగాక. ఆమేన్. ప్రియ సహోదరుడా, సహోదరి, యేసు ప్రభు వారు పరలోక రాజ్యమును గురించిన మర్మములను ఉపమాన రీతిగా తెలియజేస్తూ పరిశుద్ధ గ్రంథంలో మనకు రాయించారు. వాటిలో ఒక ఉపమానము, పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుషుని పోలియున్నది. మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువులు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగపడెను. అప్పుడు ఇంటి యజమాని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలములో మంచి విత్తనము విత్తితివి కదా, అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చినవని అడిగిరి. ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు, మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకిష్టమా అని అతన్ని అడిగిరి. అందుకతడు, వద్దు, గురుగులను పెరుగుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెల్లగింతురు. కోతకాలము వరకు రెండింటినీ ఎదుగనీయుడి. కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చిపెట్టుడని కోతగాండ్రతో చెప్పుదుననెను. దీని యొక్క ఉపమాన భావమును యేసు ప్రభు వారు ఇలాగ మనకు తెలియజేశారు. పొలము లోకము, మంచి విత్తనములు రాజ్య సంబంధులు, గురుగులు దుష్టుని సంబంధులు, వాటిని విత్తిన శత్రువు అపవాది. కోత యుగ సమాప్తి, కోత కోయువారు దేవదూతలు. ప్రియ సహోదర సహోదరి, గురుగులు ఏలాగు కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడునో అలాగే యుగ సమాప్తి యందు జరుగును. మనుష్య కుమారుడు తన దూతలను పంపును. వారు ఆయన రాజ్యంలో నుండి ఆటంకములను, సకలమైన వాటిని, దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు. ఆమేన్. ప్రియ సహోదరుడా, సహోదరి, ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ముఖ్యమైనది ఏమంటే, విత్తనము దేవుని వాక్యము, విత్తువాడు దేవుడు. ప్రతిదినం కూడా దేవుడు తన వాక్యం అనే మంచి విత్తనములతో ఈ లోకం అనే పొలములోను, అలాగుననే మన హృదయం అనే పొలములోను విత్తుచునే ఉన్నారు. ఈ వాక్యం అనే విత్తనము కోతకాలం వరకు ఎదిగి ఫలించాలంటే దుష్టుడు వేసే ఆ గురుగింజలు ఆ పొలంలో పడకుండా భద్రం చేసుకోవాలి. అవి పడకుండా ఉండాలంటే మనం మెలకువగలిగి ప్రార్థన చేయాలి. ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తా ఉంది? మనుష్యులు నిద్రించుచుండగా,
అంటే ఇక్కడ దేవునితో సహవాసాన్ని విడిచిపెట్టినప్పుడు శత్రువైన అపవాది గురుగింజలను విత్తి వెళ్ళిపోతాడు.
మనం నిద్రపోకుండా మెలకువగలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటే దేవుడు అగ్ని కంచె వేస్తాడు. ఆ కంచెను దాటి అస్సలు వాడు లోపలికి ఇక రాలేడు. కనుక ప్రియ సహోదర సహోదరి, మనము మెలకువగలిగి దేవుని సన్నిధిలో ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉండాలి. అనేక మంది రక్షణ కొరకు, అనేక మంది మారు మనసు కొరకు విజ్ఞాపన చేస్తూ, సువార్త ప్రకటిస్తూ, అనేక మంది ఆత్మలను రక్షించుటలో మనం ప్రయాసపడాలి. ఏడ్పును పండ్లు కొరుకుట కలిగినటువంటి ఆ బహుఘోరమైనటువంటి ఆ నరకమనే అగ్నిగుండంలో పడకుండా అనేక మంది రక్షించబడులాగున, నీతిమంతులుగా దేవుని రాజ్యములో చేరులాగున పరలోక రాజ్యమును గురించి సువార్త ప్రకటిద్దాం.